మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టి మరి ఈ ముఖ్యమైన కాన్స్టిట్యున్సీని నాకు అప్పచెప్పినందుకు దీన్ని గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. దీనికి వేదిక మీద ఉన్న అన్నలందరూ కూడా సహకరించాలి. మరి శ్యామ్ గౌడ్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అన్న, మీరు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి మీరు కోఆర్డినేట్ చేయండి. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు చెప్తా ఉన్నాను, కాన్ కోఆర్డినేటర్స్కి ఇన్ఛార్జీలకు కూడా విన్నవించుకుంటా ఉన్నాను. కాబట్టి మీరు అందరంగా ఈరోజు మనం నీలం మధు గారిని ఎంపీ స్థానంలో కూర్చోబెట్టినప్పుడే మనకు ఈ యొక్క పార్లమెంట్లో ఒక శక్తి వస్తుంది. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే అక్కడ మన ఎమ్మెల్యే లేరు, మనం పోయి కనీసం అక్కడ నించోడానికి కూడా అవకాశం లేదు. అదే ఎంపీగా నీలం మధును గెలిపించినట్టయితే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కార్యక్రమం అయినా కూడా ఆయన వేదిక మీద కూర్చుంటే మన లీడర్లందరూ కూడా ఆయన వెనుక నిలబడి ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటోకాల్ అనేది మనకు చాలా ముఖ్యం. ప్రోటోకాల్ లేకపోతే మనం ఏం చేసినా కూడా ప్రతిపక్షాల చేతుల్లోకి వెళ్ళిపోతుందనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ నెల పదమూడు పద్దెనిమిది నుంచి మనకు నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చే నెల పదమూడున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. జూన్ నాలుగున మనకు కౌంటింగ్ జరగబోతా ఉంది. మరి ఆ కౌంటింగ్ జరిగే రోజు మనం విజయకేతనం ఎగరవేసి సంబరాలు జరుపుకోవడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండే విధంగా పని చేయాలని ఈ వేదిక మీద నుంచి మీకు సూచిస్తూ, మరి ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ నుంచి ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మంచి శుభసూచకంగా భావిస్తూ మధు గారిని అభినందిస్తూ, మరి మీరు భారీ మెజారిటీతో గెలిచి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రతి ఒక్కరికి కూడా సేవ అందించుకునే విధంగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.